హాయ్ అండి, నమస్తే, welcome to Junnu vlogs. మా తోటలో అయితే కొన్ని చెట్లు అయితే మొలిసాయండి. ఇలాంటివి మా తోటలో చాలానే ఉన్నాయండి. కాకపోతే నాకు తెలియదు వాటి గురించి. ఇవన్నీ పిచ్చి చెట్లు అనుకొని పీకేస్తున్నాను. ఆ చెట్ల వల్ల ఉపయోగాలేంటో మా మామయ్య గారి మాటల్లోనే తెలుసుకుందాం. మామయ్య గారు చెప్పండి, ఏంటిది ఆ చెట్టు?
నేల ఉసిరి.
దేనికి ఉపయోగం అది?
మన షుగర్ ఉన్న వాళ్ళు పొడి చేసుకొని రోజు వేడి నీళ్ళల్లో అంత తాగొచ్చు.
మరి ఈ చెట్టు?
ఇది పిప్పి చెట్టు.
పిప్పిళ్ళ చెట్టు.
పిప్పంటి చెట్టు అంటారు దాన్ని.
పిప్పంటి చెట్టు. ఓకే, దేనికి ఉపయోగం? దేనికి ఉపయోగపడుతుంది అది?
అది పాము కాటుకి, తేలు కాటుకి.
ఓ, పాము కాటు, తేలు.
తేలు కాటుకి కూడా, అది తేలు కుట్టినప్పుడు కూడా అది పెట్టి కట్టొచ్చు నలిసి.
ఇంకా అంతేనా?
ఉత్తరేణి చెట్టు కూడా.
ఇదేనా నేల ఉసిరి?
అదే.
దీని కాయలు కూడా ఉన్నాయిగా, చిన్న చిన్న కాయలు.
మరి దానికి ఉసిరి చెట్టుకున్నట్టే ఉంటాయి ఆకులకి కాయలు.
ఇగో చిన్న చిన్న కాయ, ఇగో ఇగో ఇవన్నీ కాయలే.
ఆకులకి వెనక పక్క అన్ని కాయలే ఉంటాయి.
దేనికి ఉపయోగం ఇది?
అది షుగర్ ఉన్న వాళ్ళు రోజు పొడి చేసుకొని తాగొచ్చు,
ఓ, భలే ఉన్నాయిగా కాయలు ఇవి.
షుగర్ కంట్రోల్ అయింది.
ఈ చెట్ల వల్ల ఉపయోగాలేంటో తెలుసుకున్నాం కదా. నా వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. లేకపోతే తేలు పాము రెండు పంపిస్తా. Okay, bye.